colosseum ఈ పేరు మీరు వినే ఉంటారు. ఈ వీడియోలో colosseum గురించి అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ అయితే కొట్టండి. colosseum అనేది ఇటలీలోని రోమ్ నగరం మధ్యలో రోమన్ ఫోరంకు తూర్పున ఉన్న ఒక దీర్ఘవృత్తాకార యాంఫీథియేటర్. ఇది ఇప్పటివరకు నిర్మించిన అతిపెద్ద పురాతన యాంఫీథియేటర్. చక్రవర్తి వెస్పసియన్ 69-79 AD ఆధ్వర్యంలో నిర్మాణం అయితే ప్రారంభమైంది. అలానే అతని వారసుడు మరియు వారసుడు టైసన్ 79-81 ADలో అయితే నిర్మాణం పూర్తయింది. అయితే ఈ పనికి పోషకులుగా ఉన్న ముగ్గురు చక్రవర్తులను ఫ్లావియన్ రాజవంశం అని పిలుస్తారు. అంపీథియేటర్కు ఫ్లావియన్ యాంఫీథియేటర్ అని కూడా పేరు పెట్టారు. ఈ colosseum ట్రావెర్టైన్ సున్నపురాయి, టఫ్ అంటే అగ్నిపర్వత శిల మరియు ఇటుక ముఖ కాంట్రాక్ట్తో అయితే నిర్మించబడింది. ఇక్కడ చూసినట్లయితే 50,000 నుండి 80,000 మంది అయితే ప్రేక్షకులు కలిగి ఉండవచ్చు. సగటున 65,000 మంది ప్రేక్షకులు అయితే చూడొచ్చండి. ఇక్కడ చూసుకుంటే గ్లాడియేటోరియల్ పోటీలు మరియు జంతువుల ద్వారా మరణ శిక్షలు, పునర్విమర్శలతో సహా బహిరంగ సహా ప్రదర్శనల కోసం అయితే ఉపయోగించబడింది. ఇది కొన్ని రోజులు ఇక్కడ వినోదం కోసం అయితే ఉపయోగించడం మానేశారండి. అలానే గృహాలు, వర్క్షాపులు, మతపరమైన ఆర్డర్స్ కోసం క్వార్టర్స్, కోట, క్వారీ మరియు క్రైస్తవ మందిరం లాంటి ప్రయోజనాల కోసం తిరిగి ఉపయోగపడింది. అసలు చెప్పుకుంటే వాస్తవానికి భవనం యొక్క లాటిన్ పేరు కేవలం యాంఫీథియేట్రమ్. అది పేరుతో యూజ్ చేసినట్లు పురాణాల్లో ఎక్కడైతే పురాతన కాలంలో దీన్ని ఉపయోగించినట్లయితే ఆధారాలు అయితే లేవు. 16 మరియు 17 శతాబ్దాలలో చర్చి అధికారులు కొలోసియంకు ఉత్పాదక పాత్రను అందించాలని కోరారు. పోప్ సిక్లస్ 1787-1590 రోమ్ యొక్క వేశ్యలకు ఉపాధి కల్పించినందుకు భవనాన్ని ఉన్ని కర్మాగారంగా మార్చాలని అనుకున్నారు. అయితే అతని అకాల మరణంతో ఈ ప్రతిపాదన విఫలమైంది. 1671లో కార్డినల్ ఆల్డియారి ఎద్దుల పందులకు దాని వినియోగానికి అధికారానికి అయితే ఇచ్చారు. ప్రజల నిరసన ఆలోచనను త్వరితగతిన వదిలించడానికి కారణమైంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe అయితే ఛానల్ చేయండి.